గుంటూరు జిల్లా మంగళగిరి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన ప్రజా వినతుల స్వీకరణకు ఫిర్యాదుదారులు తరలివచ్చారు. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ టీడీపీ నేతలకు వినతులు సమర్పించారు. సర్వేలో భూమిని కోల్పోయారని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం చెవిటికల్లుకు చెందిన మహిళ ఫిర్యాదు చేశారు. తమ ఇళ్లుని కొందరు ఆక్రమించారని ఆదుకోవాలని తిరుపతికి చెందిన మహిళ వినతి పత్రం ఇచ్చారు. AP women's cooperative finance corporation chairman Peethala Sujatha, AP Aryavysya welfare and development corporation chairman Dundi Rakesh ఫిర్యాదుదారుల నుంచి అర్జీలు స్వీకరించారు.
నేను గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీ లెక్చరర్ని, సీనియర్ లెక్చరర్ని. మేమంతా గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో 2021లో జాయిన్ అయ్యాము. అప్పటి నుంచి మాకు రకరకాల ప్రమోషన్స్ తీయాలి. 2006లో పిఆర్సీ వచ్చింది, తర్వాత 2016 పిఆర్సీ వచ్చింది. దానికి దీనికి సర్వీస్ రూల్స్ కొంచెం తేడా ఉన్నాయని చెప్పేసి దాని మూలంగా మాకు ప్రమోషన్స్లో డిలే చేశారు. అంతేకాకుండా మాకు లెక్చరర్స్ నుంచి సీనియర్ లెక్చరర్ ప్రమోషన్స్ ఇవ్వాలి, సీనియర్ లెక్చరర్ నుంచి హెడ్ ఆఫ్ సెక్షన్ ప్రమోషన్స్ ఇవ్వాలి, హెడ్ ఆఫ్ సెక్షన్ నుంచి ప్రిన్సిపల్ ప్రమోషన్స్ ఇవ్వాలి. ఇవన్నీ ప్రమోషన్ చేస్తే దగ్గర దగ్గర 200 మందికి బెనిఫిట్ జరుగుతుంది.